హలో అండి, మా నాన్నగారు కట్టించిన కమాను, ఇంకా వేములవాడ దర్శనము, కొండగట్టు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇంకా మార్నింగే లేచి ఉదయాన్నే 4 గంటలకి లేచి అయితే బ్రాహ్మీ ముహూర్తంలో అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా కొండగట్టు వేములవాడ బయలుదేరి వెళ్దాము అని అయితే ప్రయాణం అయ్యామండి. ఇంకా ప్రయాణం అయ్యే ముందైతే చక్కగా ఇలా దీప ధూప నైవేద్యాలు ఇచ్చి ఇంకా అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకున్నాను. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఇంకా ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరి వెళ్తుంటే సూర్యుడు అప్పుడప్పుడే వస్తున్నాడండి. చక్కగా మంచి ఎరుపు గోల్డెన్ కలర్లో అయితే కిరణాలు అయితే వస్తున్నాయండి. ఇంకా సూర్యుని చూస్తూ ఉంటే భలే బాగా అనిపించిందండి. ఇంకా అప్పుడప్పుడే ఉదయిస్తున్న అరుణకాంతిని మీకు కూడా చూపిద్దామని కెమెరాలో అయితే బంధించేశాను. ఇంకా ఒక షాప్ దగ్గర ఆగైతే టెంకాయలు అయితే తీసుకున్నానండి స్వామివారికి కొట్టడానికి అన్నట్టుగా అయితే. ఇంకా మా చిన్న మామయ్య కూడా వచ్చారు మాతో. మా చిన్న మామయ్యకి ఒకటి, ఇంకా భీమలింగేశ్వర స్వామి టెంపుల్లో ఒకటి, బద్దిపోచమ్మ దగ్గర ఒకటి, మా నాన్నగారు కట్టించిన కమాన్ దగ్గర ఒకటి, కొండగట్టు ఆంజనేయ స్వామికి ఒకటి. అదైతే చిన్నగట్టు ఆంజనేయ స్వామి అండి. ఇంకా ఒక్క దగ్గర ఆగైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఆత్మ రాముడైతే సంతృప్తి చెందాడు. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్తుంటే మళ్ళీ ఆ ఎక్స్ రోడ్డు దాటగానే ఇంకా మా తోట అయితే వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని ఇంకా ఒకటే ఎదురు చూపండి. ఇంకా ఈ వచ్చే ట్రాన్స్ఫారం దగ్గర నుండి మొదలుకొని అయితే మా తోట ఉంటుంది అని అయితే మాకైతే ఒక బండ గుర్తండి. ఈ వైపున 4 ఎకరాలు ఉంటుంది. ఇంకా రోడ్డుకి అవతల వైపు రెండు వైపులా కూడా ఉంటుందండి. ఇంకా ఈ వైపునైతే 2 ఎకరాలు, ఆ వైపున 4 ఎకరాలు అండి. ఇదైతే మారుతి టౌన్షిప్ని అంటుకొని అయితే వచ్చేస్తుందండి. ఇక్కడి వరకు ఉంటుంది, రోడ్డుకి ఇరువైపులా కూడా ఉంటుందండి. ఇంకా అదొక హ్యాపీ అండి. ఆ తోట ఇప్పుడు మాది కాకపోయినా మా తోట మా తోట అని. ఇదైతే గుట్టపైకి వెళ్ళే దారి అండి. ఇంకా అలా స్ట్రైట్గా వెళ్తే మా నాన్నగారు కట్టించిన కమాన్ అయితే వచ్చేస్తుందండి. ఇదంతా టెంపుల్ షాపింగ్ అండి. ఇంకా ముందు వచ్చే పెద్ద ఆంజనేయుని విగ్రహం దగ్గర అయితే భక్తులు వండుకోవడానికి అయితే అన్ని సౌకర్యాలు ఉంటాయండి. అలా లోపలికి వెళ్ళాలండి ఆ సందులోంచి అయితే. ఇంకా మనమైతే వేములవాడకైతే వచ్చేసాము. చెరువు గట్టు అండి ఇదంతా. చెరువు గట్టు అంతా మట్టితో అయితే పూర్తి చేశారు. బండ్లకైతే పార్కింగ్ లాగా పెట్టేశారండి. సమ్మక్క సారలమ్మ జాతర ఉంది కాబట్టి చక్కగా కొమరవెల్లి, వేములవాడ, కొండగట్టు ఇవన్నీ తిరుక్కొని మొక్కులు చెల్లించుకొని సమ్మక్క సారలమ్మ మొక్కులు అయితే తీరుస్తారు. ఇంకా వేములవాడలో అయితే ఫుల్ జనం అండి. ఇంకా బండ్ల పార్కింగ్ దగ్గర చూస్తేనే ఇంకా మాకు అర్థమైపోయింది. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఇసుక వేస్తే రాలినంత జనం అండి. ఇంకా బద్దిపోచమ్మ దగ్గర కానీ, భీమేశ్వర స్వామి టెంపుల్లో కానీ ఇంకా ఈ మెయిన్ టెంపుల్లో అయితే ఇప్పుడు దర్శనాలు లేవండి, ఆలయ అభివృద్ధి పనులు అయితే నడుస్తున్నాయి. ఇంకా స్క్రీన్ పైన పెట్టి అయితే చూపిస్తున్నారట. ఇంకా అక్కడ కూడా జనం బారులు తీరైతే ఉన్నారండి. ఇంకా ఆ జనంలో మాకైతే ఇంకా వెళ్ళే ఛాన్స్ అయితే దొరకలేదు. ఇంకా అందుకే బయట నుండి దండం పెట్టుకొని మొక్కులు చెల్లించుకొని ఇంకా స్వామి వారికి మనస్సులోనే నమస్కరించుకొని టెంకాయలు కొట్టి అయితే తిరిగి అయితే వచ్చేసామండి. ఇంకా బోనాలు తీసేవాళ్ళు ఇలా బోనాలు తీసి మొక్కులు అయితే చెల్లించుకుంటున్నారు. చూసారా ఎంత జనం ఉన్నారో. ఇంకా మేమైతే అన్ని టెంపుల్ దర్శనం చేసుకొని అయితే ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్దాము అని అయితే బయలుదేరి అయితే వెళ్తున్నామండి. ఇంకా మల్లెపూలు కూడా మూర 10 రూపాయలు అంటే అయితే కొనుక్కున్నాను. చాలా చవక అండి. ఇంకా అక్కడి నుంచి అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే ముందు వెళ్ళి అక్కడ కలిసిన తర్వాత ఇంకా మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాము అని అయితే ముందు పూడూరుకి అయితే వెళ్తున్నామండి. మా ఆడపడుచు వాళ్ళు పూడూరులో ఉంటారు. రైల్వే గేటు, రైల్వే పట్టాలు దాటిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అయితే వస్తుంది. ఇంకా మీకు ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశానండి. మా అమ్మ బేబీ సారీ ఫంక్షన్ అప్పుడు పోయిన లాస్ట్ ఇయర్ జనవరి 1 రోజు అయితే ఇంకా వీళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అమ్మ బేబీ ఫంక్షన్ చూసుకొని అప్పుడైతే వీళ్ళ ఇల్లు మొత్తం వీడియో అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఏమీ పెట్టట్లేదు. ఇంకా చక్కగా కాగడ మల్లెపూలు, గన్నేరు పూలు ఇంకా అన్నీ అయితే చెట్ల నిండుగా పూసైతే ఉన్నాయండి. వెళ్ళగానే నా కన్ను ఆ పూల వైపే పడింది. ఇంకా వెంటనే మా ఆడపడుచు దగ్గర ఒక కవర్ అయితే తీసుకొని పూలన్నీ తెంపుకున్నానండి. ఇంకా దేవునికి పెట్టడానికి ఉపయోగపడతాయి అన్నట్టుగా అయితే మా నడిపి మామయ్య వాళ్ళ పెద్ద కూతురండి, పరిచయం చేయాల్సిన అవసరం అయితే లేదు. పువ్వులు మొత్తం తెంపుకున్న తర్వాత అయితే చెట్టు అంతా బోసిపోయి అయితే ఉందండి. ఇంకా ఎర్ర గన్నేరు, రాణి పింక్ కలర్ గన్నేరు. ఇంకా మా ఆడపడుచు అయితే టీ అయితే పెట్టేసింది. ఇంకా టీలోకి అయితే ఇంకా బ్రెడ్, తర్వాత స్నాక్స్, ఇంకా గారెలు, సకినాలు, పండగ స్పెషల్ అండి అన్నీ అయితే ఇస్తుంది. తినండి వదిన, తినండి వదిన అని. ఇంకా టిఫిన్ చేస్తానంటే మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామని చెప్పాము. వంట చేస్తాను వదిన రండి అంటే ఇంకా అటునుంచి అటే గుట్ట దిగి అయితే వెళ్తాము అని అయితే చెప్పి వస్తూ ఉంటే అయితే బృందావన్ రిసార్ట్ అయితే ఉంటుంది, జేఎన్టీయూ కాలేజు. ఇంకా ఇదైతే గుట్ట పైకి వెళ్ళేటప్పుడు అన్ని వెహికల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా వెహికల్స్ అయితే కొంచెం తక్కువగానే అనిపించాయండి వేములవాడతో పోలిస్తే. అయితే ఇక్కడ ఈరోజు సాయంత్రం నుండి రేపు మంగళవారం అయితే ఎక్కువ జనం ఉంటారు ఇక్కడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ఇంకా బండినైతే ఒక చోట పార్క్ చేసేసి ఇంకా గుట్ట పైకి అయితే వెళ్ళామండి. ఇంకా గుట్ట అంతా కూడాను శ్రీరామనామంతో అయితే దద్దరిల్లిపోతుందండి. ఇంకా ఇదైతే మెయిన్ టెంపుల్ అండి. దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడైతే సరదాగా ఒక పిక్ అయితే షేర్ చేసుకొని ఇలా రావి చెట్టు చుట్టూ పెద్ద పెద్ద గద్దెలు కట్టి ఉంటాయండి. ఇంకా ఆ గద్దెల పైన అయితే కూర్చొని రావి చెట్టు గాలి పీల్చినా కానీ మంచిది అని అయితే అంటారు. ఇదైతే టెంపుల్ పక్క సైడ్ నుండి దర్శనం చేసుకొని వస్తే అయితే ఇలా ఉంటుంది. ఇంకా కోనేరు దగ్గర కూడా వెళ్ళి కోనేట్లో కాళ్ళు కడుక్కొని నీళ్లు చల్లుకొని ఇంకా అక్కడి నుంచి కూడా వచ్చేసామండి. టెంపుల్ చుట్టూ ఆవరణ, బ్యాక్ సైడు, ఇదైతే ఫ్రంట్ అండి. ఇంకా ఆ వైపున స్ట్రేట్గా వెళ్తే సీతమ్మ గుంటలు అని అయితే ఉంటాయండి. సీతమ్మ ఏడ్చినప్పుడు కన్నీటి దారలు గుంటలుగా పడాయి అని అంటారు. ఇంకా బేతాళ స్వామి టెంపుల్ అండి ఎదురుగా వెళ్తే ఇదండి. బేతాళ స్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా మేమైతే దిగి గుట్ట కిందికి అయితే వచ్చేసామండి. మా నాన్నగారు కట్టించిన కమాన్ దగ్గరికి అయితే ఈ కొండగట్టుకు ఎప్పుడు వచ్చినా కానీ కమాన్ దగ్గరికి అయితే రావాల్సిందేనండి. మరి thank you friends, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.